మహాపరిశుద్ధుడు మహోన్నతుడైనటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో యొక్క తరగతికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియ సహోదరులారా, సహోదరులారా, మరొకసారి దేవుని సన్నిధిలో వాక్యం ధ్యానించుటకు మమ్మల్ని చేసినటువంటి దేవునికి ఘనత కలుగును గాక. ఈ యొక్క పాఠంలో మనం ఏడవ అధ్యాయము మనం చదువుకుందాం. ఏడవ అధ్యాయంలో జలప్రలయం. ఈ యొక్క జలప్రలయం మీద దేవునికి ఉన్నటువంటి ఆలోచన, అసలు భూమి మీద మనుషులకు ఉన్నటువంటి ఆలోచన ఏంటి, మనం ఈ యొక్క అధ్యాయంలో మనం తెలుసుకుందాం. ఏడో అధ్యాయము మనం గమనించాం పోయిన పాఠంలో కొన్ని విషయాలు. ఇప్పుడు ఆరో అధ్యాయం, ఏడవ ఏడవ అధ్యాయం ఆరో వచనం. జలప్రలయం భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు ఆరు వందల ఏండ్లు వాడు. జలప్రలయము భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు యొక్క వయస్సు ఆరు వందల సంవత్సరాలు అనమాట. ఆరు వందల సంవత్సరాల సమయంలో ఆయన ఆ యొక్క భూమి భూమి మీద జలప్రలయం వచ్చినట్లుగా బైబిల్ చెప్తోంది. నోవాహు కుటుంబము ఆ జలప్రలయం నుండి తప్పించబడినది. ఎందుకంటే నోవాహు, ఆ దేవుడు అంటాడు, నోవాహు ఈ తరంలో నీవు నిందారహితుడివి. అందుకే దేవుడు నోవాహు పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. ఆయన ఆయన కుటుంబం పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. అందుకే దేవుడు నోవాహుతో చెప్తున్నాడు, నువ్వు ఒక ఓడ చేసుకో. దేవుడు చెప్పినట్లు నోవాహు ఓడను తయారు చేసుకున్నాడు. ఆ ఓడలోకి పక్షులు, జంతువులు కదా, ఈ సమస్తమును ప్రాణం కలిగినటువంటి ప్రతి జీవి కూడా ఆ ఓడనేకి దేవుడే తీసుకొని వచ్చినట్లుగా మనము చూడగలుగుతున్నాం. తర్వాత ఎనిమిది మంది నోవాహుకు ముగ్గురు కుమార్ కుమారులు షేము, హాము, యాపేతు. ఈ ముగ్గురు కుమారులు వారి భార్యలు మరియు నోవాహు యొక్క భార్య. ఎనిమిది మంది ఆ యొక్క ఓడలో సురక్షితంగా ఉన్నారు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనము దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఉన్నట్లయితే మన కుటుంబాన్ని దేవుడు రక్షిస్తాడు అని చెప్పడానికి ఇది ఒక ఆధారం. ఆయన ఎఫెసీయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయం పద్నాలుగు వచనంలో ఒక విషయాన్ని మనకు తెలియజేస్తున్నాడు. ఏమంట? పరలోకమునందును భూలోకమునందును ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుతున్నదో ఆ కుటుంబ ఆ తండ్రిని బట్టి మనం ఏం చేయాలంట? మోకాల్లోని ప్రార్థన చేయాలంట. ఆ తండ్రి ఎదుట. అంటే తల్లిదండ్రులకి ఇది ఒక గొప్ప వరం, కుటుంబాన్ని కాపాడుకోవటానికి, పిల్లలను కాపాడుకోవటానికి, కుటుంబాన్ని రక్షించుకోవటానికి కదా. ఏ ఇక్కడ మనము ఎవరైతే దేవుని సన్నిధిలో ఉన్నారో నోవాహు నోవాహు యొక్క కుటుంబము వారు రక్షింపబడి కుమ కుటుంబము రక్షింపబడినట్లుగా మనము బైబిల్లో ఈ యొక్క మాటను మనం చూస్తాం.
అయితే ఆమోసు గ్రంథము ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో, ఏలయనగా గొప్ప కుటుంబములు పాడుగా ననియు చిన్న కుటుంబములు చీలిపోవుననియు యెహోవా ఆజ్ఞ ఇచ్చుచున్నాడు. ఎలా అంట? గొప్ప కుటుంబాలు ఏమైపోతాయంట? పాడైపోతాయంట. చిన్న కుటుంబాలు ఏమైపోతాయంట? చీలిపోతాయంట. కుటుంబాలు ఈ విధంగా అమ్మటానికి గల కారణం ఏమిటి? సాతాను. సాతాను నోవాహు ఇప్పుడు జలప్రలయం ఎందుకు వచ్చింది భూమి మీదకి కదా? విచ్చలవిడి జీవితం అన్నమాట. జలప్రలయానికి ముందు మనుషులు విచ్చలవిడి జీవితం జీవించారు కాబట్టి ఆ యొక్క జలప్రలయం వచ్చింది. ఆ సాతాను ఇలాగా తీసుకొని వస్తాడు. కాబట్టి కుటుంబాన్ని పాడు చేయటానికి, కుటుంబాన్ని చీల్చివేయటానికి, కుటుంబాన్ని చిన్నాభిన్నం చేయటానికి సాతాను ఏదో ఒక వంక పెట్టుకొని వచ్చేస్తూ ఉంటాడు. అందుకే మనం గమనించాలి, కుటుంబం గురించి మనం జాగ్రత్తగా దేవుని సన్నిధిలో ఉండాలి, ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, నా కుటుంబాన్ని, నా పిల్లలను నువ్వు కాపాడుతండి. ఇంకో మాట సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం మూడో వచనంలో ఒక మాట చెప్తారు. జ్ఞానము వలన ఇల్లు, వివేకం వలన అది స్థిరపరచబడును. ఏదంట? జ్ఞానం వల్ల ఇల్లు కట్టుకుంటారంట, వివేచన వలన దాన్ని స్థిరపరచుకుంటారంట. మనకు వివేకము, జ్ఞానం రెండు అవసరం. ఈ ఈ వివేకం అనేది ఎవరికి ఉంది? ఉంది సాతానుకు ఉంది కదా. మనం గమనించే మూడో అధ్యాయంలో సాతాను వివేకం కలిగినటువంటి సర్పంలోనికి వచ్చి అవ్వను మోసగించింది. వివేకము మనకు అవసరం. వివేకముతో పాటు జ్ఞానం కూడా అవసరం మనకి. ఎందుకంటే మనము మన మన కుటుంబాన్ని కట్టుకోవాలి, మన ఇల్లును కట్టుకోవాలి, మన పిల్లలను బాగు చేసుకోవాలంటే అది కూడా మనకు అవసరమే. ఏడో అధ్యాయము ఆదికాండం ఏడో అధ్యాయం పద్నాలుగు వచనంలో మనం చూస్తాం. వేరే కాదు, రెండేసి రెండేసి అడవి జంతువులు, పక్షులు, మృగాలు, పిట్టలు, పాకు పురుగులు సమస్తం కూడా నోవాహు దగ్గరికి దేవుడు తీసుకొచ్చాడు. అది దేవుడు యొక్క తన యొక్క సృష్టి లయమైపోకూడదు, మానవుడు చేసినటువంటి పాపం నిమిత్తము ఈ సృష్టి లయమైపోకూడదు. కాబట్టి ఆ జంతువులన్నీ ఏదైతే దేవుడు సృష్టించాడో ప్రాణం కలిగినటువంటి వాటి అన్నిటిని కూడా దేవుడు తీసుకొచ్చినట్లుగా చూస్తున్నాం. జలప్రలయం వచ్చింది. ఏడో అధ్యాయం పంతొమ్మిదో వచనంలో గొప్ప పర్వతములు కూడా మునిగిపోయాయంట. యెహోవా మాట మాత్రం మనుషులు వినలే. పాకు పురుగులు అన్నీ వచ్చేసినాయి, కానీ దేవుని మాట ఎవ్వరు వినలే, మనుషులు ఎవ్వరు వినలే అన్నమాట. పక్షులు విన్నాయి, జంతువులు విన్నాయి, పాకు పురుగులు విన్నాయి, మృగాలు విన్నాయి, కానీ మనుషులు వినట్లే. మనుషులు అవి రెండు రెండు జతలుగా లోకాన్ని యొక్క పడవలేకి ఓడలేకి వచ్చినట్లుగా మనము చూస్తున్నాం.
Making a way no way in the wilderness.
కానీ ఇక్కడ మనము మనం చూడాల్సినటువంటి విషయం ఏమిటంటే,
Thank you for touching your people.
దేవుడు ఇవన్నీ వచ్చిన తర్వాత దేవుడు తలుపు మూసేశాడు అనమాట.
Healing broken bodies.
తలుపును మూసేశాడు, ఇంకెవ్వరు రాకూడదు, ఎవరు రావటానికి వీల్లేదు. ఒకవేళ జలప్రలయం వచ్చేసి జలం అంతా భూమి మీద నిండు తర్వాత ఓడ పైకి లేస్తుంది, అప్పుడు పరిగెత్తి వస్తారు కదా, నోవాహు నోవాహు నువ్వు నేను వస్తాను నేను వస్తాను అంటే అప్పుడు రావటానికి వీలు లేదన్నమాట, వీలు ఉండదు, ఎంత మాత్రం కూడా వీలు ఉండదు. అందుకే యేసుక్రీస్తు ఒక ఉపమానం చెప్తాడు. ఏమది? మత్తయి రాసిన సువార్త ఇరవై ఐదో అధ్యాయం పదకొండవ వచనం. పది కన్యకులు, బుద్ధి లేని కన్యకులు. పది మంది కన్యకులు ఉన్నారు, వారిలో ఐదు మందికి బుద్ధిహీనులు, ఐదు మంది బుద్ధి కలిగినటువంటి వారు. వారు ఏమంటున్నారంట చూడండి. ఆ తరువాత తక్కిన ఆ ఐదు కన్యకులు వచ్చి, అయ్యా అయ్యా మాకు తలుపు తీయమని అడుగగా అతడు, మేము నేను ఎరుగును పొమ్మనెను. ఏమంటున్నాడు? మీరెవరో నాకు తెలియదు. అందుకే జ్ఞానం ఉండాలి. మనకు జ్ఞానం ఉండి దేవుని యొక్క రాకడ కొరకు, యేసుక్రీస్తు రెండవ రాకడ కొరకు సిద్ధపడాలి. అలా సిద్ధపడకపోతే మనము ఆ ముందులే టైం ఉందిలే. అందులో నేను ఒక తల్లిని అడిగాను, అమ్మ పిల్లలకు వయసు అయిపోయింది కదా, వయసు వచ్చేసింది కదా, పెళ్లి వయసు వచ్చింది కదా, బాప్తిసం తీసుకుని రక్షణలేకి నడిపించంటే ఏమంటుంది, అయ్యా మా పిల్లలకి ఇంకా చిన్న వయసు. ఏమంట? చిన్న వయసు, వారికి చిన్న వయసు, అప్పుడే ఎందుకు బాప్తిసాలు? యవ్వన పిల్లలు, పెళ్లి వయసు వచ్చినటువంటి పిల్లలు, వారికి తల్లిదండ్రులే అలాగా ప్రోత్సహిస్తే వాళ్ళు ఏమవుతారు? అందుకే ఈరోజు తల్లిదండ్రులు వారి పిల్లలు ఎట్లా ఎట్లా అయితే నడుస్తున్నారో అట్లా వదిలేస్తున్నారు. అందుకే పాపాన్ని నేర్చుకుని మనము మన పిల్లలకు నేర్పించేది తక్కువ, మన పిల్లల కంటే మనం మనకంటే మన దగ్గర నేర్చుకునే దానికంటే లోకములో వాళ్ళు నేర్చుకునేది చాలా ఎక్కువ. వాళ్ళు లోకంలో ఎంది కావాలంటే, ఎంత కావాలంటే అంత నేర్చుకుంటారు, ఎంత కావాలంటే అంత విస్తారంగా వారికి అక్కడ దొరుకుతుంది. కాబట్టి మన పిల్లలకు మనము నేర్పించాల్సింది నేర్పించకపోతే జ్ఞానం లేని వారం అయిపోతాం. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం.
మనకు సమయం ఉందిలే, ఇంకా దండిగా ఉందిలే, నా వయసు ఎంత ఉందిలే, నేను ఇంకా చిన్న వయసులే నాది అనుకుంటున్నావా? తెలియదు. ఈరోజు మనం వార్తల్లో వింటున్నాం లాస్ ఏంజల్స్ గురించి. లాస్ ఏంజల్స్లో ఏం జరుగుతోంది? అగ్ని భయంకరంగా కాల్చిపడేస్తోంది. ప్రపంచంలో చాలా బిగ్ షాట్స్ అంట, అంటే చాలా పెద్ద ధనవంతులు అన్నమాట. పెద్ద పెద్ద ధనవంతులు నివసిస్తున్నటువంటి పట్టణం అది. ఆ పట్టణం ఇప్పుడు అగ్నికి ఆహుతైపోతోంది, కాల్చబడుతోంది. ఐదు ఆరు రోజులైనప్పటికీ అగ్ని అనేది ఏమాత్రము కూడా అదుపు కావట్లేదు. రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ఫైర్ స్టేషన్ ఇంజిన్లన్నీ కూడా పనిచేస్తున్నాయి. అగ్ని అగ్నిమాపక సిబ్బంది అనేకులు వచ్చి అక్కడ పనిచేస్తున్నారు. కానీ ఎంత మాత్రం దాన్ని అదుపు చేయలేని పరిస్థితిలో ఉంటున్నారు. మనం అనుకుంటాం మాకేముందిలే డబ్బు, వాళ్ళు అనుకున్నారనమాట, మాకు డబ్బు ఉంది, మేము ప్రపంచంలో దేన్నైనా సాధించగలుగుతాం అని. వాళ్ళు హాలీవుడ్ కదా, హాలీవుడ్ నిర్మాతలు అక్కడే ఉన్నారు, హాలీవుడ్ యాక్టర్స్ అంతా అక్కడే ఉన్నారు. వాళ్ళు మంచి మంచి గొప్ప గొప్ప జీవితాలు జీవిస్తున్నారు. ఖరీదైనటువంటి బంగ్లాలు, ఖరీదైనటువంటి కార్లు. వాళ్ళకి ఈ లోకంలో ఒక పెద్ద పరలోకం స్వర్గంలాగా జీవించేస్తూ ఉన్నారు. మాకు ఇంకేమి కాదనుకుంటున్నారు. కానీ ఈరోజు అలాంటి వాళ్ళు ఎంతోమంది నిస్సహాయ స్థితిలో కేవలం కట్టుబట్టలతో బయటకు వచ్చి ఏడుస్తున్నట్లుగా మనం వార్తలు వింటున్నాం. నా ప్రియమైనటువంటి వార్లారా, తలుపు మూయబడితే మన పరిస్థితి ఏంటి? ఇదే అనుకూల సమయం. కొరింథీయులకు రాసిన పత్రిక, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం రెండో వచనం అంటుంది, సమయం ఇదే, అనుకూల దినం ఇదే. సమయాన్ని వృధా చేసుకోవద్దు, సమయాన్ని పోగొట్టుకోవద్దు. మరొక సమయం రాకపోవచ్చునేమో. అందుకే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదహైదో ఒక మాట అంటుంది, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక సద్వినియోగం చేసుకో, అజ్ఞానంలో కాక జ్ఞానం వల్లే నడుచుకో. అప్పుడు కూడా పెళ్లికి ఇచ్చుకుంటూ పెళ్లి చేసుకుంటూ వచ్చారనమాట. మనుషులు ఏంటంట పెళ్లికి ఇచ్చుకుంటూ పెళ్లి చేసుకుంటూ ఆ యొక్క జలప్రలయంలో వారు అలాగే ఉన్నారు. ఒక్కొక్క ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా బ్రతికారనమాట. ఈరోజు అదే పరిస్థితిలోనే ఉన్నారు, ఏమి ఏం తేడా లేదు. దేవుని సన్నిధికి రారు, వారి పనులు, వారి ఉద్యోగాలు, వారి యొక్క కనీసము ఉద్యోగస్తులు పని చేసే చేయలేని పరిస్థితుల్లో మిగిలిన సమయంలో కనీసం దేవుని సన్నిధిలో గడపాలనే ఆలోచన చాలామందికి లేదు.
అందుకే దేవుడు అంటున్నాడు, వారు నేను పిలువగా నా వద్దకు రానొల్లకపోయిరి. మత్తయి సువార్త మూడో అధ్యాయము ఇరవై రెండో అధ్యాయం మూడో వచనంలో ఏమంటుంటారు, వారు రారు, రాకుండా జీవిస్తున్నారని బాధపడుతున్నారు. ఏమంట ఇరవై ఐదు ఇరవై రెండో అధ్యాయం ఐదో వచనం మత్తయి సువార్తలో ఒకడేమంటున్నాడంట, నాకు పొలంలో పని ఉంది. ఒకడేమంటున్నాడు, నాకు బిజినెస్ చేసుకోవాలి అని వెళ్ళిపోతున్నాడు. దేవుడు దేన్ని పిలుస్తున్నాడు అంటే ఆయన ఒక మంచి విందుకు పిలుస్తున్నాడు. ఈరోజు దేవుడు రక్షణ కొరకు పిలుస్తున్నాడు నిన్ను. యేసుక్రీస్తు చెప్తున్నటువంటి ఉపమానం అదే, రక్షణ కొరకు నిన్ను పిలుస్తున్నాడు, కానీ నువ్వు మాత్రము ఆ రక్షణను నిర్లక్ష్యం చేస్తున్నట్లుగా జీవిస్తున్నావు, పట్టించుకోవట్లేదు. నేను ఇంట్లో ప్రార్థన చేసుకుంటాలే అని కొందరు, నేను ఇంట్లో వాక్యం చదువుకుంటానని మరికొందరు, ఇలాగా వారిని వారు సమర్థించుకుంటున్నారు. కానీ దేవుని యొక్క ఆలోచన ఏంటో కనుక్కోలేకపోతున్నారు. అందుకే రాజు ఏమయ్యాడంటే కోప్పడ్డాడు. కోప్పడి, ఇదిగో వారిని అందరినీ చంపేయి. అంతేకాదు వారు ఏమంటున్నారు, వారు ఏం చేశారంట, దేవుని యొక్క పనివారిని వాళ్ళు చంపారంట. మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం ఐదో వచనంలో అక్కడ చెప్తున్నటువంటి మాట, యేసుక్రీస్తు ఆయన చెప్తున్నటువంటి ఉపమానం ఏంటంటే, ప్రవక్తలను ఎంతోమందిని చంపేశారు ఈ లోకము. ఆ ఆ యొక్క ప్రవక్తలను బట్టి ఆ యొక్క తీర్పు లోకం మీదకి రాబోతోంది. పరిశుద్ధుల రక్తాన్ని చిందించినటువంటి లోకం ఇది, అందులో మనం జీవిస్తున్నాం. సహోదరి సహోదరుడా, ఆ ఉగ్రత నీ మీదకి రాకుండా ఉండాలి అంటే దేవుడు నీకు ఆ రోజు ఆయన ఓడనిచ్చాడు రక్షించుకోవటానికి, కానీ ఒక్కరు కూడా ఓడలేక ప్రవేశించలేదు. దేవుడు ఇప్పుడు నీకు ఒక ఓడనిచ్చాడు. ఆయన ఆ ఓడ ఎవరో తెలుసా? యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అనే ఓడ నీకు ఏర్పాటు చేసి సిద్ధపరిచి ఓడలేక పిలుస్తున్నాడు, రక్షణ పొందు, రక్షణ పొందని. రక్షణ రక్షణ కొరకు నువ్వు సిద్ధపడ్డావా? రక్షింపబడ్డావా? రక్షణ రక్షణలో ఉన్నప్పుడైతే వాక్యం ఒక మాట చెప్తుంది, రక్షించబడిన సహితను వారిని సహితము, అంటే ఏర్పరచబడిన వారిని సహితము మోసగించటకు సాతాను రెడీగా ఉన్నాడు అనమాట. జాగ్రత్తగా, జాగ్రత్త, సమయాన్ని వృధా చేసుకోవద్దు, సమయాన్ని వృధా చేసుకో. దేవుని కొరకు సంతోషించు. ఆయన ఆయన దగ్గరికి సంతోషించడానికి నిన్ను ఆయన పిలుస్తున్నాడు. ఆనందంగా ఉండటానికి ఆయన నిన్ను పిలుస్తున్నాడు. నిర్లక్ష్యం చేయొద్దు నా ప్రియమైనటువంటి వారులారా. ఎందుకంటే దేవుడు నిర్లక్ష్యం చేసినటువంటి వారిని మాత్రం క్షమించేవాడు కాదు. ఎనిమిదో అధ్యాయంలోకి మనం వస్తాం. ఎనిమిదో అధ్యాయంలో దేవుడు మొదటిగా ఏమంటున్నాడు? నోవాహును ఓడలో నుండి పక్షులు, జంతువులు అన్నింటినీ, పురుగుల సమస్త సమస్తమును బయటికి తీసుకుని రాను జ్ఞాపకం చేసుకున్నాడు అనమాట. బయటికి తీసుకుని రావాలి వాళ్ళను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకున్నాడో ఆ యొక్క నీటిని తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. దేవుడు ఎప్పుడైతే ఆ నీటిని తగ్గించడానికి ఒక గాలిని ఏర్పాటు చేసి గాలి చేత ఆ నీటిని తగ్గిస్తున్నట్లుగా రెండవ వచనంలో మనం చూస్తాం. మూడవ వచనం అప్పుడు భూమి మీద నీళ్లు క్రమము క్రమముగా తగ్గుతున్నాయన్నమాట. ఎందుకు? నోవాహు అతని నోవాహు యొక్క కుటుంబం అంతా భూమి మీదకి రావాలి, అది దేవుని ప్రణాళిక. వాళ్ళు విస్తరించాలి కదా. ఐదవ వచనంలో నీళ్లు పదవ నెల మొదటి దినమున కొంచెము శిఖరములు కనపడినాయంట, కొండలు కనపడినాయి. కొండలు మునిగిపోయినాయి కదా, పర్వతాలు కొండలు సమస్తము మునిగిపోయినాయి, కానీ అవి కనిపిస్తూ ఉన్నాయి. ఆరవ రోజు ఆరవ వచనములో నలభై దినములైన తరువాత నోవాహు ఒక కాకిని బయట తీసుకొచ్చాడు. కిటికీ తీసి ఆరు ఏడు అధ్యాయ ఆ వచనాల్లో ఒక కాకిని బయటకు పంపించి పంపిస్తున్నాడు. ఎనిమిదవ వచనంలో పాపుర పావురాన్ని బయటకు పంపిస్తున్నాడు. కాకి వెనక్కి రాలేదు, తిరిగి అటు ఇటు తిరుగుతోంది. కానీ పావురము ఏం చేసిందంట, వెనక్కి వచ్చింది. మళ్ళీ ఒక ఈ వారం పది ఈ వారం రోజుల తర్వాత ఏడు దినాల తర్వాత పదో వచనంలో మళ్ళీ తర్వాత పావురాన్ని వదిలినాడు. ఆ పావురం ఏం చేసిందంట, బయటికి వెళ్ళి ఒక ఒలివ ఆకు ముక్కను నోట్లో పెట్టుకొని వచ్చింది అనమాట. అప్పుడు ధైర్యం వచ్చింది నోవాహుకు, ఓ మనకు నీళ్లు చాలా తగ్గిపోయాయి. తర్వాత అలాగా అలాగా ఆయన మళ్ళీ కొద్ది రోజుల తర్వాత ఆ పావురాన్ని బయటికి వదిలారు. మళ్ళీ ఒక ఏడు తర ఏడు రోజుల తర్వాత మళ్ళీ పావురము రాలేదు. మనం గమనించాలి ఏమంటే ఈ జలప్రలయం అంతా కూడా దేవుని యొక్క ప్రణాళిక, రక్షణ కొరకు, పాపము నుండి మనుషులను విడిపించాలి. ఎప్పుడైనా పాపం లేకుండా బ్రతుకుతారేమో అనే ఆశ దేవునికి. చూడండి, మనం మన మన పట్ల, మనుషుల పట్ల దేవునికి ఎలాంటి ఆశ ఉందో, ఇంకైనా నా మాట వింటారేమో, వారంతా వెళ్ళిపోతే తర్వాత కొత్త మనుషులు పుడతారు కదా ఈ భూమి మీద, అప్పుడైనా వాళ్ళు వింటారేమో, దేవుని అందు భయభక్తులు కలిగి జీవిస్తారేమో అనుకుని దేవుడు ఇలా చేస్తే, కానీ అప్పుడు కూడా ఏమైందట, మళ్ళీ హాము, షేము, యాపేతు ఈ ముగ్గురిని ముగ్గురి వల్ల దేవుడు తన యొక్క గొప్ప ప్రణాళికను నెరవేర్చాలనుకున్నాడు నోవాహు కుమారుల ద్వారా. కానీ వారు కూడా చెడిపోయినట్లుగా ఈరోజు మనము చూడగలుగుతున్నాం. ఇరవై వచనం ఏడో అధ్యాయం ఇరవై వచనం ఇరవై ఒకటో వచనంలో చూస్తున్నాము, నోవాహు యెహోవాకు ఒక బలిపీఠం కట్టి దహన బలి అర్పించాడంట. దహన బలి అర్పిస్తే అప్పుడు చూడండి, నోవాహు అర్పించినటువంటి బలిని దేవుడు ఎంత ఎంత బాగా ఇంపైన సువాసనగా నాఫురానించాడంట.
ఎంత ఎంత సంతోషిస్తున్నాడు కదా, ఇంపైన సువాసన. అదే ఒక బలిని అర్పిస్తే ఆయన మంచి సువాసనగా ఆఘ్రానిస్తున్నట్లుగా వాక్యం తెలియజేస్తుంది. ఈరోజు నువ్వు బలి అర్పించలేదు. నీ బలి ఏంటో తెలుసా? నీ ప్రార్థన, నీ హృదయమే. దేవుడు అంటే వాక్యం అంటుంది, నలిగి విరిగి నలిగినటువంటి హృదయము దేవునికి ఇష్టమైనటువంటి బలి అంటుంది. నీ మనస్సు విరిగి నలి నలిగి నీ శ్రమలతో, నీ బాధలతో, నీ యొక్క కష్టాలతో నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థిస్తే ఆ ప్రార్థన దేవునికి ఎంతో ఇష్టమైనటువంటి బలి అని చెప్పేసి దేవుడు అంటున్నాడు. అందుకే ఆయన నీ యొక్క ప్రార్థన కొరకు, నీ బలి కొరకు, నువ్వు ఈరోజు బలి బలి చేస్తున్నటువంటి ఆ బలి కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. నోవాహు బలి ఇస్తే, ఆయన బలిపీఠం కట్టించి ఒక దహన బలి అర్పిస్తే దేవుడు ఎంత మంచిగా ఇంపైన సువాసనగా ఆహ్వా ఆఘ్రానిస్తూ ఉన్నట్లుగా మనం బైబిల్లో చదువుతున్నాం. ఆ తర్వాత దేవుడు అంటున్నాడు, మనుషులు వారి యొక్క జీవితం పాప సంబంధమైంది కాబట్టి నేను ఇక మీదట భూమిని ఏం చేయను, శపించను. ఇంకెంత మాత్రం కూడా ఈ యొక్క జలచరముల యొక్క పక్షులు, జీవకోటిని ఎంత మాత్రం నేను శిక్షించను అని చెప్పేసి తన మనసులో అనుకుంటున్నాడు. అనుకొని భూమి ఉన్నంత కాలము వేదకాలము, కోతకాలము, శీతోష్ణ కాలము, వేసవి కాలము, రాత్రింబగళ్ళు ఉండక మానవు. దేవుడు ఒక ఆలోచనకు వచ్చాడనమాట. మనుషులు పూర్తిగా వీరు పాప సంబంధులు కాబట్టి ఇక మీదట నేను వారిని శిక్షించను. నా ప్రియమైనటువంటి వార్లారా, దేవుడు మన వాళ్ళతో మాట్లాడుతున్నటువంటి మంచి మాట ఏడో వచనంలో మనం గమనిస్తాం. ఏడో అధ్యాయంలో ఆయన ఇక మీదట నేను ఈ యొక్క జల జలము ద్వారా, అంటే ఈ యొక్క జల ప్రవాహము ద్వారా ఈ సృష్టిని నేను శిక్షించను. ఇక మీదట జలం వర్షం వచ్చిందంటే మేఘంలో నేను ఒక ఇంద్రధనస్సును పెడతాను. ఆ ఇంద్రధనస్సు నాకు మీకు గుర్తుగా ఉంటుంది. నేను ఇంకా జలప్రలయం తీసుకురాను అని చెప్పేసి ఆయన మనుషులకు ఒక వాగ్దానం చేసినట్లుగా మనం ఇక్కడ చూడగలుగుతాం. చూడండి, దేవుడు మనకు ఎంతటి మంచి కాపరియో. ఆయన ఏమిటంట, నేను మంచి కాపరిని అంటాడు మత్తయి రాసిన సువార్తలో. నేను నా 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 గొర్రెల కొరకు నేను ప్రాణం పెట్టింది అంటాడు కదా. అందుకే ఆయన మన కొరకు ఎలాంటి వాడంటే చాలా గొప్ప సృష్టికర్త. ఆయన ఎంత మాత్రం మనం విడిచిపెట్టేవాడు కాదు. మన మనకు దూరంగా ఉండటానికి ఆయనకి ఏమాత్రం ఇష్టం ఉండదు. ఎప్పుడు మనతో ఉండటానికే. అది పరలోక రాజ్యం ఆయన సింహాసనమైనప్పటికీ ఆయన మనతో ఉన్నాడు అని వాక్యం తెలియజేస్తోంది. మనకు దగ్గరగా ఉండటానికి ఇష్టపడతాడంట కదా. పిల్లల కొరకు పిల్లలకు దగ్గరగా ఉండటానికి తల్లిదండ్రులు ఇష్టపడతారు. తల్లిదండ్రులు పిల్లలు వారి దగ్గర ఉండటానికి ఎంతైనా కష్టపడతారు.
కానీ ఇక్కడ మనము గమనించాల్సింది ఏమంటే, దేవుడు ఆయనకు మనం దూరం అవుతున్నామనే బాధ అయితే దేవుడు చూపిస్తా ఉన్నాడు. సహోదరి సహోదరుడా, ఆనాటి జలప్రలయమును భూమి మీదనున్న నరులు, పక్షులు, జంతువులు సమస్తము పాడైపోయాయి. ఎవ్వరు దాన్ని కాపాడలేకపోయారు, ఎవరు దాన్ని విడిపించలేకపోయారు. అయితే దేవుడు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. నీకు ఆయన ఆయన ఆ మనుషులు ఎవరు అడగలేదు, ఓడను చేసి పెట్టు, మనుషులు ఎవరైనా వస్తారేమో అని చెప్పేసి నోవాహు అడగలే. కానీ నోవాహుకే దేవుడు చెప్తా ఉన్నాడు. కారణం ఏంటంటే ఆయన కృప. రెండో విషయము, ఓడలోనికి వచ్చిన మా వారికి మాత్రమే ఆ రోజు రక్షణ, మిగిలిన వారు ఎవ్వరికీ రక్షణ లేదు. అందుకే కదా ఎనిమిది మంది మాత్రమే రక్షింపబడ్డారు. ఆ ఓడలోకి వచ్చినటువంటి జంతువులు, పక్షులే మాత్రం రక్షింపబడ్డాయి. ఈరోజు నీ రక్షణ ఉందా? ఏంటి నీకు రక్షణ? నీ ఆస్తిపాస్తులు, నీ నీకున్నటువంటి ఏదో రక్షించేసి నేను హ్యాపీగా జీవించేస్తాను అనుకుంటున్నావా? నా ప్రియమైనటువంటి వాళ్ళారా, అపొస్తలుడైన పౌలు నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో ఒక మాట అంటున్నాడు. ఈ నామమున మాత్రమే మనకు రక్షణ, ఈయనే ప్రభువైన క్రీస్తు. ఏ లోకంలో ఇంకా ఏ రక్షణ అనేది ఎక్కడ మనకు దొరకదు. అది కేవలం యేసుక్రీస్తు నామమున మాత్రమే మనకు దొరుకుతుంది. ఆ నామంలో మాత్రమే మనకు రక్షణ అనే విషయాన్ని ఇక్కడ నువ్వు గమనించాలి. కాబట్టి నా ప్రియమైనటువంటి సంగమ బిడ్డలారా, దేవుని కుమారులారా, దేవుని బిడ్డలారా, మీరు గమనించాలి. దేవుడు తన రెండవ రాకడ చాలా దగ్గరగా వచ్చింది. నోవాహు ఆ రోజు ప్రకటించాడు రక్షణ గురించి, అమ్మ రండి, అమ్మ అయ్యా రండి అని. కానీ ఒక్కరు కూడా దేవుని మాట వినలేదు, దేవుని వాక్యాన్ని వినలేదు, నోవాహు మాట వినలేదు, అందుకే నశించిపోయారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు వాక్యం ద్వారా, రక్షణలోనికి తీసుకురావటానికి. సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఒకవేళ సమయాన్ని వృధా చేసుకున్నట్లయితే దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రభా నన్ను క్షమించమని ప్రార్థించు. తప్పనిసరిగా ఆయన నిన్ను నీ యొక్క సమస్తాన్ని దీవించేవాడు అంటున్నాడు. ఎందుకంటే సమస్త ప్రకృతి దేనికోసం ఉందంట? దేనికోసం ఉంది సమస్త ప్రకృతి? అగ్నితో కాల్చబడటానికి వేచి చూస్తోందంట. రెండో పేతురు మూడో అధ్యాయం ఏడో వచనంలో చెప్తున్న మాట ఇది. కాబట్టి ఈ ప్రకృతి అంతా కూడా రెండవ ఆయన రాకడకు, ఆయన ప్రళయానికి, ఆయన తీర్పుకు సిద్ధంగా ఉంది. మరి నువ్వే ఎలా ఉన్నావు? జాగ్రత్త తెలుసుకో, ఇప్పుడే నీ పరిస్థితిని మార్చుకో, దేవుని ఆశీర్వాదాలు పొందుకో. దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించి మిమ్మల్ని బహుగా దీవించి మీ సమస్తమును ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియమైనటువంటి వాళ్ళారా, వాక్యం విన్నటువంటి మీరు దయచేసి లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వాక్యం మరొకరికి అందించబడుతుంది. దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం.